ఆరోగ్య రక్ష పేరుతో మిత్రుడు డాక్ల చక్రవర్ధన్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజవర్గంలో మెడికవర్ హాస్పిటల్ సహాయ సహకారాలతో అనేక వైద్య శిబిరాలు ఈ వైద్య శిబిరాల ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ వైద్యం ఆ యొక్క నిర్ధారణ పరీక్షలు చేయడమే కాకుండా వారిని ప్రత్యేకంగా ఈ నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమానికి దేని పెట్టాల్సి వచ్చిందంటే కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువనాయకుడు నారా లోకేష్ రాష్ట్రంలో ప్రజల్లో ఒక చైతన్యం ఇచ్చాడు ఇప్పుడు అధికారం వచ్చింది అధికారం వచ్చిందని ప్రజల్ని గాలి కుదిరేయకుండా అనేక రకాల కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా చేపడుతున్నారు ప్రభుత్వ పదంతో పాటు మేము సైతం అంటూ చేపట్టాలన్న ఉద్దేశంతో నెల్లూరు రూరల్ నేతృత్వంలో విస్తృతంగా ఈ కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఎందుకంటే సాధారణంగా వ్యాధి వచ్చిందని తెలియక చాలామంది అప్పుడప్పుడు వెళ్ళి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించాలా అన్న అవగాహన లేక ఏదో అవగాహన ఉన్న ఆర్థిక పరిస్థితులు సహకరించక చాలామంది ఆ పరిస్థితికి వెళ్ళరు తీరా జబ్బులు ముదిరిన తర్వాత వైద్యం చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితి ముందుగా జబ్బును గుర్తిస్తే అనేక రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి ప్రపంచం అంతా కూడా అందుకే ఎక్కడికక్కడ ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు ఎన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఉంటే అన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించి వారికి రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం ముఖ్యంగా సింహపురి మెడిక ముఖ్యంగా మెడికవర్ హాస్పిటల్ గురించి ఈ విషయంలో ఎంత చెప్పినా తక్కువే మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం కానీ వాళ్ళ డాక్టర్లు కానీ వాళ్ళ సిబ్బంది కానీ ఎంతో అంకితభావంతో ఈ యొక్క మారుమూల ప్రాంతాల్లో సైతం పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో సైతం ఓపిక్గా వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించడమే కాకుండా వారిని తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళి అటు నారా లోకేష్ ఆరోగ్యక్ష వాలంటీర్ల సహాయ సహకారాలతో వారికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేయొచ్చు మెడికవర్ హాస్పిటల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు మెడికవర్ హాస్పిటల్ అంటే మీకు అందరికీ తెలుసు ఒక నమ్మకానికి మారుపేరు మంచి డాక్టర్లు మంచి వైద్య సేవలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే విధంగా వచ్చిన ప్రజలందరూ కూడా సమయంతో సమాధానం చెప్పే విధంగా అదేవిధంగా సాదా ప్రజలు ఉన్నప్పుడు వారికి ఆర్థికంగా పెసులు కూడా విధంగా ముందుకు సాగుతూ ఉంది మెడికల్ హాస్పిటల్ నెల్లూరుకే ఒక గర్వకారణంగా భావిస్తూ ఇలాంటి వైద్య శిబిరాలు మరెన్నో నిర్వహించాలని చెప్పి నారా లోకేష్ ఆరోగ్య రక్ష కంగర్ చక్రవర్తి చక్రవర్ధన్ రెడ్డి వారి మిత్రభు వారికి సహకరిస్తున్నటువంటి అందరు తెలుగుదేశం పార్టీ నాయకుడికి ప్రత్యేకత శ్రీ నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని నెల్లూరు గూరల్ నియోజకవర్గంలో సోదరులు కన్వీనర్ దాట్ల చక్రవర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది గతంలో దేవరపాలెం గోలకందుకూరు సజ్జాపురం కొత్తలంటి పాతల్లాంటి గ్రామాలకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఇంతకుముందే నిర్వహించాం కంటిన్యూగా దాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లో తాతయ్య బడి దగ్గర నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమం మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో నిరంతరాయంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమానికి సహకరించిన స్థానిక కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున స్పందన వచ్చినందుకు ఇంత పెద్ద ఎత్తున ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లో ఉన్న అన్ని పార్టీల నాయకులు పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ కార్యక్రమంలో పాలు దానికి అందరూ కూడా రప్పించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తీసుకున్నాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లు ఈ పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లలో ఎక్కువగా బలహీన వర్గాలు సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ముఖ్యంగా గ్రామాల్లో దూర ప్రాంతాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మధ్యతరగతి సామాన్య కుటుంబాలకి అందుబాటులో ఉండాలా అందరూ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్ వచ్చి చూపించుకునే పరిస్థితి ఉండదు ఏదో జ్వరం ఇంకోటో ఇంకోటో ఏదో వస్తే మాట చేసుకుని ఉండే పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని నెల్లూరు రోరల్ నియోజకవర్గంలో విస్తృతంగా చేయాలన్న ఏదైతే శాసనసభ్యులు సేరెడ్డి గారి సూచనలతో ఇప్పుడు చక్రవర్తి రెడ్డి గారు నిరంతరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు వారికి కూడా మీ తరపున తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతుంది అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లో కవర్ అయ్యేటట్టు ఈ కార్యక్రమాన్ని మెడికవర్ హాస్పిటల్లో ప్రత్యేకంగా వారు చొరవ తీసుకొని వారికి మాకు ముందుకొచ్చి ఆ యాజమాన్యం అందరూ కూడా అన్ని విధాలా సహకరిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున స్థానిక ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు ఇంకా కూడా వినియోగించుకోవాలి నారా లోకేష్ ఆరోగ్య రక్ష మూడో క్యాంప్ ఈరోజు ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లలో భారీ ఎత్తున ఏర్పాట్లతో భారీగా ప్రారంభమైంది దాదాపు ఇప్పటికే నాలుగు వందల మంది పైచిల్కు ఓపీని సేకరించడం జరిగింది దాదాపు రెండు వందల డెబ్బై వరకు ఆల్రెడీ పేషెంట్లను చూసి దానికి కావాల్సినటువంటి మెడిసిన్ ని వాళ్ళకి ఇచ్చి పంపడం జరిగింది రిమైనింగ్ వాళ్ళని కూడా ఇప్పుడు చూస్తాము అదే కాకుండా ఈరోజు ఈ క్యాంపు సాయంత్రం మూడు దాకా నిర్వహించబడుతుంది ముఖ్యంగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఈ కార్యక్రమంలో వ్యాధి వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధికు పూర్తిగా దాన్ని నయం చేసే వరకు దాని బాధ్యత మీరు తీసుకోవడం జరుగుతుంది ఎక్కడైతే ఈరోజు మనకి ఎక్కడైతే ఎవరినైతే పేషెంట్లని వీళ్ళు గుర్తిస్తారు డాక్టర్స్ వీళ్ళకి కంప్లీట్ పరీక్షలు అవసరం అవసరం ఉన్నప్పుడు వాళ్ళని రేపు మా వాలంటీర్ ఉచితంగా ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్తో పాటు మేమే స్వయంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి రిపోర్ట్స్ వచ్చే స్కానింగ్ ఎక్స్రే అవన్నీ తీపిచ్చి ఆ రిపోర్ట్స్ వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేసి వాళ్ళకి అక్కడే భోజన సదుపాయం కలిగించి మరీ అక్కడే డాక్టర్కి చూపించి దానికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు కూడా పూర్తిగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష భరిస్తుంది ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రైవేట్గా ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఒక్క నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి పూర్తిగా ఆర్థికంతో పాటు పూర్తిగా వెన్నుదన్నుగా నిలుస్తున్నారు ఇటువంటి నాయకుడిని ఇటువంటి నాయకుడి కింద పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతున్నాం పూర్తిగా మందులు కూడా పూర్తిగా ఇక్కడే ఉచితంగా ఇస్తున్నాం ఇక్కడ మందులు పూర్తిగా ఉచితంగా ఇవ్వడంతో పాటు భవిష్యత్తుకు సంబంధించిన మందులు కూడా డాక్టర్ అక్కడ ఓపీలో రాస్తే అవి కూడా మా సొంత ఖర్చులతో మేమే కొని వాళ్ళకి మళ్ళా ఆటో కూడా మేమే ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళ సొంత గ్రామంలో వదిలిపెట్టి జరిగే కార్యక్రమాన్ని చేపడుతున్నాం